దేవుని ప్రజలారా, దేవుడు కొన్నిసార్లు కొన్ని ప్రతికూల వాతావరణాలు మన జీవితంలోకి ఎందుకు అనుమతిస్తాడు అంటే, ఆయన బలీయమైన రక్షణను మనం అనుభవించినట్లుగా, తన బాహుబలం ద్వారా మనలను ఆ సమస్య నుండి విడిపించడం ద్వారా మరింత ఎక్కువగా మనం దేవుని స్తుతించినట్లుగా, ఘనపరిచినట్లుగా ఉండునట్లుగా దేవుడు కొన్ని పరిస్థితులు మన జీవితంలో అనుమతిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత కనాను దేశానికి వెళ్ళడానికి మోషేకు ఒక మ్యాప్ ఉంది, ఒక మార్గాన్ని ఆల్రెడీ నిర్దేశించుకుని ఉండొచ్చు. దేవుడు అన్నాడు, మోషే నీ మార్గం కాదు, నా మార్గంలో ప్రజలను తీసుకురా అన్నాడు. అలా తీసుకొచ్చి తీసుకొచ్చి తీసుకొస్తే ఒక చోటకు వచ్చేసరికి మార్గం లేదేక, సముద్రం అడ్డొచ్చింది. నిజంగా నిన్ను దేవుడే గైడ్ చేశాడా? నిజంగా దేవుడే నడిపించాడా మోషే నిన్ను? చక్కని మార్గంలో వెళ్ళిపోదాం అనుకున్నావు, ఈ మార్గం దేవుడు చెప్పాడన్నావు, తీరా వచ్చి చూస్తే ఇక్కడ సముద్రం అడ్డొచ్చేసింది, మమ్మల్ని చంపడానికే కదా మీరు తీసుకొచ్చారు ఇక్కడికి అని సనగడం ప్రారంభించారు. కానీ మోషే దేవుని వైపు చూశాడు. మార్గము లేని చోట కూడా దేవుడు మార్గం వేయగలడు అని విశ్వసించిన మోషే ప్రభు వైపు చూసినప్పుడు ఒక అసాధారణమైన అద్భుతం, మానవ చరిత్రలో ఒక అద్భుతమైన అపూర్వమైన అద్భుతాన్ని ప్రభు చేశాడు. అదేంటి అంటే, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఇశ్రాయేలు ప్రజలకు మార్గాన్ని వేశాడు. తన జనులను రక్షించడానికి దేవుడు బయలుదేరుతున్నాడు. నిన్ను ఆయన వదిలిపెట్టలేదు, నిన్ను విడిచిపెట్టలేదు ఆయన. రక్షణ అనే మాటను నూతన నిబంధనలోనికి వచ్చిన తర్వాత మనం అర్థం చేసుకునే విషయం ఏంటంటే, మూడు కాలములలో రక్షణను బైబిల్ మనకు పరిచయం చేసింది. ఒకటి, మనం రక్షించబడితిమి. రెండవది, మనం రక్షింపబడుచూ ఉన్నాము. మూడవది, మనం రక్షింపబడుదుము. ఆయా సందర్భాల్లో ఆ మాటలు బైబిల్లో మనం చూస్తుంటాం. రక్షించబడితిమి అనగా యేసు ప్రభుని మన సొంత రక్షకునిగా అంగీకరించిన ఆ క్షణం, ఆయన మన హృదయంలో చేర్చుకున్న ఆ క్షణం, పాప పశ్చాత్తాపాన్ని పొంది రక్షణ అవసరతను గుర్తించి యేసయ్యకు హృదయాన్ని తెరిచిన ఆ క్షణం మనం రక్షించబడ్డాం. రక్షింపబడుచున్నాము అంటే ఈ లోకంలో మనం జీవించినప్పుడు పాపపు ఇచ్చలు, పాపపు కోరికలు, లోక సంబంధమైన ప్రభావము, దురాత్మ శక్తుల ప్రభావం మనలను వెనుకకు లాగడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు పాపపు శక్తి నుండి దేవుడు మనల్ని రక్షిస్తూ ఉన్నారు, కాపాడుతున్నారు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. మూడవది, రక్షించబడుదుము అనగా పాపానికి ఒక భయంకరమైన శిక్ష ఉంది, అదే నరకాగ్నిగుండం, నిత్య శిక్ష అన్నాడు బైబిల్లో, ఇటర్నల్ డామినేషన్ అని. ఎవరైతే రక్షణ అనుభవాన్ని కలిగి ఉన్నారో వారు ఆ నిత్య శిక్షను కూడా తప్పించుకొనబోతున్నారు. వారి మీద ఆ శిక్ష లేదు. రక్షించబడుదుము అన్న మాటను మనం ఆ విధంగా అర్థం చేసుకుంటాం. తన జనులను రక్షించిన దేవుడు బయలుదేరుతున్నాడు. ఒకవేళ ఈరోజు శ్రమలో నలిగిపోతున్నావా, ఇబ్బందుల్లో ఉన్నావా, ఎవ్వరు నిన్ను కాపాడేవారు లేరా, అందరూ చేతులు ఎత్తేసారా, ఇంకా నీ జీవితం నాశనమే, పాడైపోయింది, ఇంకెవ్వరు నిన్ను లేవనెత్తలేరు, నిన్ను బలపరచలేరని అనేక మంది నీ మీద ముద్ర వేశారా? నమ్ము ప్రియ దేవుని బిడ్డ, నీ దేవుడు నిన్ను రక్షించడానికి సామర్థ్యం కలిగిన వాడు. ఆయన బయలుదేరుతున్నాడు. ఆయన దుష్టులను సంహరించి నిర్మూలించి నిన్ను విజయ తీరాలకు చేర్చే దేవుడు నీకున్నాడు కనుక మనస్ఫూర్తిగా ఆయన ఆరాధించి స్తుతించు. నీ జీవితంలో ఖచ్చితంగా దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు చూస్తావు. కళ్ళు మూసుకు.